చాలా కాలంగా పరిష్కృతంగా ఉన్న తమ సమస్యలను పరిష్కరించాలని సిహెచ్ఓలు చేస్తున్న సమ్మె ఇరవై ఒకటవ రోజుకు చేరిందని Komarolu community health officer Ravikiran ఒక ప్రకటనలో తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలులోని ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్లో పనిచేసే సిహెచ్ఓలు తమ సమస్యలను పరిష్కరించాలని గత నెలలో సమ్మె ప్రారంభించిన విషయం తెలిసిందే. రాష్ట్ర వ్యాప్తంగా అప్పట్లో సిహెచ్ఓలు తొలుత మండల స్థాయిలో సమ్మె చేశారు. తర్వాత జిల్లా స్థాయిలో, ఇప్పుడు రాష్ట్ర స్థాయిలో సమ్మె చేస్తున్నారు. ఈ సందర్భంగా Tadicherla community health officer Ravikiran ఒక ప్రకటన ద్వారా ఆవేదన వ్యక్తం చేశారు. తమ సమస్యల పరిష్కార సాధనకై శాంతియుత సమ్మె ప్రారంభించి నేటికి ఇరవై ఒక్క రోజులు అవుతుందని, ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పందన రాలేదని, కుటుంబ సభ్యులను వదిలి సమ్మెలో పాల్గొంటున్నామని, ఆర్థికంగా కూడా ఇబ్బందులలో ఉన్నామని, ప్రభుత్వం వెంటనే స్పందించి సిహెచ్ఓల న్యాయమైన కోరికలను పరిష్కరించే విధంగా చర్యలు తీసుకోవాలని ఆయన ఒక ప్రకటనలో పుర- ప్రభుత్వాన్ని కోరారు. తమ సమస్యలన్నీ ప్రభుత్వం పరిష్కరించగలిగే అంశాలే అని ఈ సందర్భంగా ఆయన తెలిపారు.